Welcome to MGTV. Krishna జిల్లా మొవ్వ మండలం పామర్రు నియోజకవర్గం కూచిపూడిలో 11వ తారీఖున ప్రారంభమైన కబడ్డీ పోటీలు గొట్టిపాటి సాయి ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో కైలే అనిల్ కుమార్ చేతుల మీదుగా రిబ్బన్ కటింగ్ చేసి ప్రారంభించారు.
దీనిలో చుట్టుపక్కల గ్రామాల నుంచి బాలబాలికలు కబడ్డీ పోటీలలో పాల్గొన్నారు.
మవ్వ రైట్కి వెళ్తుంది. ఒకసారి కొంచెం అందరూ కూడా గట్టిగా కూర్చున్న వాళ్ళందరూ కొంచెం గట్టిగా క్లాప్స్ కొట్టి ఎంకరేజ్ చేయాల్సిందిగా కోరుచున్నాం. మరి సంబరాల సందర్భంగా ఇంత గ్రాండ్గా అరేంజ్ చేసిన మా సాయి గారికి, ఆ టీం అందరికీ కూడా thank you so much. మరి ఈ రోజు మరి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మా అనిల్ కుమార్ గారికి కైలా అనిల్ కుమార్ గారి చేతుల మీదుగా మరి ప్రారంభించడం జరుగుతుంది. కొంచెం అందరూ కూడా కొంచెం గట్టిగా క్లాప్స్ తో కడతాం, కొంచెం గట్టిగా make some noise.
ஏதாவது அடாவடி தலை பண்ண நினைச்ச உன்னை கண்ட துண்டமா வெட்டி கழிச்சு போட்டுருவேன். ஹுக்கும் டைகர் ஹுக்கும்.
ఇప్పుడు దాకా లేట్ అయినా కూడా అందరూ ఇంత క్రమశిక్షణతో కూర్చున్నారంటే మన స్టూడెంట్స్, మన కూచిపూడి గ్రామ ప్రజలు చాలా నిజంగా తృప్తిగా ఉంది. సో ఇది విజయవంతంగా 3 రోజులు కూడా గ్రాండ్గా ఈ కబడ్డీ పోటీలు నిర్వహించి మనందరం మంచి పేరు తీసుకురావాలి. అలాగే కైలా అనిల్ కుమార్ గారిని మనం పిలవటం, రావటం మనకు చాలా సంతోషంగా ఉంది. ఒకసారి టోర్నమెంట్ కూడా లేట్ అయిపోయింది, స్టార్ట్ చేసేద్దాం. అలాగే సార్ ఒకసారి మాట్లాడాల్సిందిగా ఎమ్మెల్యే గారిని కోరుతున్నాను.
Thank you sir, thank you so much. So ఇప్పుడైతే గౌరవనీయుల
సాయి గారికి అభినందనలు తెలియజేసుకుంటూ, మీరందరూ ఎంతో క్రీడా స్ఫూర్తితో ఈ కార్యక్రమంలో పాల్గొనాలి, మంచి బహుమతులు సాధించాలి. ఒకవేళ ఏదన్నా ఈ క్రీడా స్ఫూర్తిలో గెలుపైనా ఓటమైనా కానీ క్రీడా స్ఫూర్తితో తీసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ పోటీల్లో పాల్గొనే ప్రతి క్రీడాకారులు కూడా నా అభినందనలు, ఆల్ the best తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.